హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు మీ ముందుకి ఒక రెసిపీతో వచ్చాను. హెల్దీ అయిన ఫుడ్ కూన్ మకాల్ కుర్మా రోటీ. ముందుగా మూకిడి పెట్టి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి కూన్ మకాల్ని లైట్గా వేపుకోవాలి. ఇలా పట్టుకుంటే టక్మని సౌండ్ రావాలన్నమాట. అలా వస్తే ఏగిపోయినట్టే. తర్వాత ఒక 2 పెద్ద ఉల్లిపాయ, చిన్నవైతే ఒక 3 టమాటాలు, పెద్దవి అయితే ఒక 2 టమాటాలు, ఇలా పెద్దవిగా కట్ చేసుకోవాలి రెండింటిని. టమాటాని ఉల్లిపాయని కట్ చేసుకోవాలి. ఒక 6-7 జీడిపప్పు తీసుకున్నాను. మళ్ళీ ప్యాన్ పెట్టాను, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను. అందులో జీడిపప్పు వేసాను. లైట్గా వేగిన తర్వాత అందులో ఆనియన్స్ కూడా వేసుకోవాలి. జీడిపప్పు వేగిన తర్వాత ఆనియన్స్ వేసిన తర్వాత అవి కూడా లైట్గా వేగాలి. ఆనియన్స్ ఒక 2 పచ్చిమిర్చి వేసుకున్నాను. ఆనియన్స్ కూడా లైట్గా ఇలా కొంచెం మగ్గిన తర్వాత టమాటాను కూడా వేసుకున్నాను. టమాటా ఉల్లిపాయలు రెండు కూడా సాఫ్ట్గా స్మూత్గా అయ్యే వరకు ఉంచి మూత పెట్టేశాను. తర్వాత కర్రీకి ఆనియన్స్ చిన్నగా కట్ చేసుకున్నాను అనమాట. ఈ లోపల ఇవి సాఫ్ట్గా స్మూత్గా వేగిపోతున్నాయి. సాఫ్ట్ స్మూత్ అయిన తర్వాత తీసి చల్లారి పెట్టుకోవాలన్నమాట. అవి గ్రైండ్ చేసుకోవాలి. చల్లారిన తర్వాత ఇలా సాఫ్ట్గా గ్రైండ్ చేసుకోవాలి, పేస్ట్లా, ఫైన్ పేస్ట్ లాగా. తర్వాత బిర్యానీ ఐటమ్స్ తీసుకున్నాను. ప్యాన్ పెట్టుకున్నాను. వేడెక్కిన తర్వాత ఇందాక తీసుకున్న ప్యాన్లోనే పెట్టుకున్నాను అనమాట. వేడైన తర్వాత ఒక 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ లైట్గా వేడి అయిన తర్వాత ఇందాక కట్ చేసుకున్నాం కదా చిన్న ఉల్లిగడ్డ, అది పక్కన పెట్టుకున్నాను. బిర్యానీ సామాన్లు ఉన్నాయి కదా, అవి వేసేసుకోవాలి. అవి వేగాలన్నమాట. ముందుగా సాజీరా, బిర్యానీ ఆకు, స్టార్ ఫ్లవరు, అనాస పువ్వు, ఇలాచి, జాజికాయ కొంచెం వేసుకుని తర్వాత ఆనియన్స్ వేసుకున్నాను. పచ్చిమిర్చి, ఆనియన్స్ ఒక 3 పచ్చిమిర్చి తీసుకున్నాను. అవి వేగిపోయిన తర్వాత టమాటా పేస్ట్ వేసాను అనమాట, ఇందాక తీసుకున్నాను కదా అది. తర్వాత కారం వేసి అది కూడా వేగిన తర్వాత మంచిగా ఫైన్ పేస్ట్ అయిన తర్వాత కూన్ మకాలు వేసేసుకున్నాను. కొంచెం అది అలా మిక్స్ చేసి అటు ఇటు కలుపుతూ కొంచెం లైట్గా మగ్గిన వెంటనే వాటర్ పోసేసుకోవాలన్నమాట.
ఇందాక నేను మిక్సీ పట్టాను కదా, గ్రైండ్ చేసిన వాటర్, ఆ మిక్సీలోనే కొంచెం వాటర్ పోసి ఆ వాటర్ని పోసేసుకున్నాను. తర్వాత ఇంకొంచెం నార్మల్ వాటర్ వేసుకున్నాను. అలా కొంచెం బాయిల్ అయిన తర్వాత నార్మల్ వాటర్ వేసుకున్నాను కదా, ఆ వాటర్ మొత్తం కొంచెం బాయిల్ అవ్వాలి. అలా బాయిల్ అయిన కొంచెం గరం మసాలా తీసుకున్నాను, హాఫ్ టేబుల్ స్పూన్ తీసుకున్నాను అనమాట. తర్వాత ఇలా థిక్నెస్ రావటం కోసం గ్రేవీగా ఎక్కువ రావడం కోసం బాదం పేస్ట్ తీసుకున్నాను. ఫ్రెష్ క్రీమ్ ఉన్నా సరే తీసుకోవచ్చు. జీడిపప్పు బాదం పేస్ట్ వేసుకు టేస్ట్ దీనివల్లే వస్తుంది, రెస్టారెంట్ స్టైల్లో అనమాట. కొంచెం అలా వేయినాక ఆయిల్ వచ్చేంత వరకు ఉంచి సిమ్లో లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక 2 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టాలి, తర్వాత లో ఫ్లేమ్లో పెట్టాలి. ఆయిల్ తేలింది కదండి, కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు రోటీ ప్రిపరేషన్. గోధుమ పిండి తీసుకున్నాను, ఎంత కావాలో అంత. అందులో కొంచెం సాల్ట్, ఆయిల్ వేసుకున్నాను. కలిపిన తర్వాత అది కొంచెం రోటీ కొంచెం సాఫ్ట్గా స్మూత్గా ఉండడం కోసం కొంచెం పాలు కూడా తీసుకున్నాను. పాలు చిన్న టీ గ్లాస్ పాలు అనమాట. పాలు వేసేసాను. పాలను వడేసి మొత్తం మిక్స్ చేసుకున్నాను. తర్వాత ఎంత కావాలో వాటర్ అని తీసుకొని కలిపేసి పెట్టేసుకోవాలన్నమాట. కలిపిన రోటీని ఒక ముద్ద తీసుకొని చపాతీలా చేశాను. రోటీ ప్యాన్ వేసి రోటీని తయారైపోయింది రోటీ. హెల్దీ రెసిపీ అండి, రోటీ అండ్ కూన్ మకాల్ కర్రీ. ఇలా సాఫ్ట్గా వస్తుంది, చూసారు కదా, ఇలా పట్టుకుంటే స్మూత్గా ఉంది. రెడీ అయిపోయింది healthy food. Please subscribe, like. Thank you so much.